News twelve. Nellore జిల్లాలో బర్డ్ ఫ్లూ కలకలం రేపుతోంది. వారం రోజులుగా పొదలకూరు, కోవూరు మండలాల్లోని పెద్ద సంఖ్యలో కోళ్లు మరణించాయి. దీంతో అధికారులు అప్రమత్తమయ్యారు. మృత్యువాత పడిన కోళ్ల నుంచి నమూనాలు సేకరించి భోపాల్లోని National Institute of High Security Animal Diseases ల్యాబ్కు పంపారు. చనిపోయిన కోళ్లకు ఏవియన్ ఇన్ఫ్లుయెంజా బర్డ్ ఫ్లూ అనే వైరస్ సోకినట్లు నిర్ధారణ అయింది. దీంతో చనిపోయిన కోళ్లను శాస్త్రీయ పద్ధతిలో ఖననం చేశారు. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో చికెన్ విక్రయాలపైన నిషేధాజ్ఞలు జారీ చేసి ఉల్లంఘించిన వారిపైన కఠిన చర్యలు చేపడతామని తెలిపారు. పలు చికెన్ స్టాండ్లను తనిఖీలు నిర్వహించి జిల్లాలో బర్డ్ ఫ్లూ ప్రభావం తగ్గే వరకు సహకరించాలని హెల్త్ అధికారి వెంకటరమణ తెలియజేశారు.
కూడాను ఈ బర్డ్ ఫ్లూ కేసెస్ అనేది రిపోర్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ఉండేటటువంటి చికెన్ షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. దీనికి చికెన్ షాప్స్ యజమానులందరూ కూడా మాకు కోఆపరేట్ చేయండి. ఫర్దర్గా కలెక్టర్ గారి నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత ఎప్పుడు మిమ్మల్ని ఓపెన్ చేసుకోమంటే అప్పుడు మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. అప్పటి వరకు మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడాను క్లోజ్ చేసి ప్రజలందరూ కూడా కోఆపరేట్ చేయాలి. ఇది డిసీజెస్ అనేది ప్రాణ రిస్క్తో సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరూ సహకరించండి. మనము ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నప్పుడే ఒక సిస్టమ్ బాగుంటుంది. మనం బిజినెస్ చేసుకుంటూ ప్రాణాలతో కూడా ఎటువంటి రిస్క్ చేయకూడదు. దానికి ముందు అలర్ట్గా మీ అందరికి కూడా నిన్న మీడియా ద్వారా అన్న కూడా తెలియచేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో అంతా కూడాను మా అన్ని షాప్స్లో మున్సిపల్ అధికారులు అందరికి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. ఎక్కడ కూడా ప్రతి షాప్ని కూడా రన్ అవ్వకుండా చూడమని, వాటికి సంబంధించిన బోర్డ్స్ అన్నిటి.